మరి నేను పెద్దగా ప్రిపేర్ ఏం అవ్వలేదు వాక్యం కొరకు. మరి దేవుడు మరి గతించిన సంవత్సరాలన్నీ దేవుని కృపలో కాపాడి మరి నేను మొదటిగా మన సంఘంలో ఒకేసారి ఏడు మాటలు ఒక మాట పంచుకున్నానండి. తర్వాత మామూలు చిన్న గ్రీటింగ్స్ కింద ఒకసారి చెప్పాను. మరి ప్రభు కృప వల్ల ఇది రెండోసారి నడిపింపు వచ్చింది. మరి వాక్యం చెప్పే అవకాశం కూడా దేవాది దేవుడు నాకు మరి కొన్ని కొన్ని నిమిషాలు మాత్రం నాకు ఇచ్చి ఉన్నారు. మరి ఆ నిమిషాలు బట్టి నేను ప్రభుని అడిగి ప్రార్థన చేసుకుని మరి వాక్య సందేశంలోకి వెళ్ళిపోదాము. నేనైతే చిన్నగానే ఒక గ్రీటింగ్స్ కింద చెప్తానండి. మరి నాకు అర్థం చేసుకుని మరి నా తర్వాత సహోదరి జ్యోతి గారు వాక్యం చెప్పడానికి సిద్ధంగా ఉండవలసిన ప్రభు గారికి మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి ప్రభువా, మమ్మల్ని ఎంతగా ప్రేమించావంటే నీ ప్రేమ వివరించలేంది, వర్ణించలేంది ప్రభా. నీ ప్రేమ లోతు ఎత్తు ఎంతో ఉంది నాయన. మమ్మల్ని అధికంగా ప్రేమిస్తున్నావు నాయన. నా తండ్రి, ఏ యోగ్యత లేనప్పటికీ ప్రభువా మీరు మా మీద పెట్టిన భారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుచున్నాను ప్రభా. మమ్మల్ని నిలబెట్టుకున్న స్థితిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మీరు ఇచ్చిన ప్రతి దినం, ప్రతి క్షణం చాలా విలువైందే ప్రభా. ఈ విలువైన క్షణాన్ని, ఈ విలువైన దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. సంఘం ఆరంభం నుంచి ప్రభా నైనా అంతవరకు మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించుకుంటున్న విధానం బట్టి మీకు స్తోత్రాలయ్యా ప్రభా. మేము చెప్పబోయే ప్రతి మాట ప్రభా నాయన మేము మమ్మల్ని మమ్మల్ని మేము సరి చేసుకుంటూ ప్రభా నాయన వాక్యపు విత్తులు మేము విత్తుచుండగా ప్రభా ప్రతి ఒక్కరు హృదయంలో ఫలించి నాయన దాని ప్రకారంగా జీవించడానికి మీరే సహాయం దయచేయమని ప్రభా, మీ ఆత్మతో మమ్మల్ని నింపమని మీ సహాయం అందిస్తూ ప్రభా దీనురాలైన ప్రభా నీ పాదాల చెంత ప్రభా నేను మొరపెట్టుకుని చుండగా నా మొర ఆలకించి ప్రభా మీరే నిలబెట్టుకుంటారని, మీరే వాడుకుంటారని నా ప్రభు మా రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు మీ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటిగా దేవాది దేవునికి వందనాలండి. పాత నిబంధన గ్రంథం నుంచి యెషయా గారు రాసిన యెషయా గారి గ్రంథము అరవై ఒకటి మొదటి నుంచి చదవలసిందిగా ప్రభు గారికి మనవి చేయించున్నాను. గట్టిగా చదవలసిందిగా ప్రభు గారికి మనవి చేయించున్నాను. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును, యెహోవా ఈ సంవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా భూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా మహిమపరచుకున్నట్లు నీతి అను మస్తకి వస్త్రములనియు, యెహోవా నాట్ల నాటిన చెట్లనియు వాటికి పేరు పెట్టబడెను. ఇంకో చిన్న వాక్యం అండి, యోహాను రాసిన యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనం అండి. అది అందరికీ సుపరిచితమైనదే. మరి మా చిన్న పిల్లకి మేము వాక్యం నేర్పించినప్పుడు మొదటగా అదే నేర్పించేవారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ఆయన అద్వితీయ కుమారుని ద్వారా పుట్టిన వారి యందు విశ్వాసము ప్రతి వారును
నిత్య జీవము పొందినట్లు
నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. ఆమేన్. యెషయా గారు దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే ఆయన అమితం లేకుండా ప్రేమించాడు. ప్రేమకు అసలు ఎత్తు లోతు ఎంత ఉందంటే మనం చెప్పలేము. ఎంత ఎత్తు అంటే ఎంతైనా ఎత్తు ఉంది ప్రేమ, అది అసలు వర్ణించజాలము. ఎలా ప్రేమించాడంటే మొదటిగా ఆదాముని పుట్టించినప్పుడు సృష్టి అంతా దేవుడు ఏమనుకున్నాడంటే, నా బిడ్డలు సృష్టిని వెళ్తారు, దీంట్లో ఉండి నన్ను స్తుతిస్తారు, నన్ను ఘనపరుస్తారు, నా కొరకు బ్రతుకుతారని దేవుడు అప్పుడు ఆదామును పుట్టించారు. ఆదామును పుట్టించిన తర్వాత ఎప్పుడు చల్లబోతప్పుడు వచ్చి ఆదాముతో కలిసి మాట్లాడే అవకాశం దేవుడు కల్పించాడు. ఎలా కల్పించాడంటే ఆదాముకి చెట్లు పేరు పెట్టే ఆధిక్యత ఇచ్చాడు. నువ్వు దీన్ని వేలు, దీన్ని అభివృద్ధి చెయ్యి, దీని కొరకు నువ్వు తిను, తాగు, ఏదైనా చెయ్యి, కానీ నా మాటని అంగీకరించు, నా కొరకు బ్రతుకు అన్నారు. కానీ ఆదాము గారు ఏం చేశారండి? ఎందుకంటే దేవుడు ఇచ్చిన ధన్యతని మనం ఎలా పోగొట్టుకుంటున్నామంటే, ఆయన ఏం చేశారంటే దేవుని మాట వినకుండా ఆయనకి సహాయంగా ఇచ్చిన ఆవ ద్వారా పాపంలో పడిపోయారు. పాపంలో పడిపోయినప్పుడు దేవుడు చాలా చాలా అంటే చాలా బాధపడ్డారండి. ఎందుకంటే అయ్యో నా బిడ్డలు పుట్టించి నా బిడ్డల కొరకు ఇంత కష్టపడ్డానే, అయినా కానీ నా బిడ్డలు నా మాట వినట్లేదని చాలా రోధించారు. ఎంత తిరస్కరించామంటే దేవుణ్ణి, దేవుడు మన కొరకు ఏంటంటే అరవై ఆరు యెషయా రాసిన అరవై ఒకటో అధ్యాయము అందులో మూడో అధ్యాయం చదవండి. సియోనులో దుఃఖించుటకు ఉల్లాస వస్త్రములు. అంటే మనకి దేవుడు ఉల్లాస వస్త్రములు ఇచ్చినప్పటికీ దేవుడికి మనం దాని ప్రతిగా మనం ఏంటంటే ఆయన దుఃఖ పెట్టామండి. ఎంత దుఃఖ పెట్టామంటే అసలు మనం చెప్పలేము. ఆయన మనకి ఆనంద తైలాన్ని మనకి ఇస్తే ఆయన్ని మనం చాలా కష్టపెట్టాం. దుర్నీతి నుంచి మనం దుర్నీతిని ఎన్నుకున్నాం. ఆయనేమో మీరు చక్కగా ఉండండి, సంతోషంగా ఉండండి అంటే ఆయన సంతోష వస్త్రాలు మనం ధరింపు చేయాలంటే ఆయన దుఃఖపెట్టి, ఆయన బాధ పెట్టి చాలా మనం చాలా అంటే ఎంత హీరోలు అయిపోయామంటే ఆయన మాటని చాలా విచిత్రంగా తిరస్కరించేసామండి. ఇన్ని చేసిన దేవుణ్ణి ఎప్పుడు మనం ఆయన కష్టపెడుతూ ఉంటే ఆయన ఎంత ప్రేమ అండి. ఆయన అప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నారు, ప్రేమిస్తూనే ఉన్నారు, ప్రేమిస్తూనే ఉన్నారు. ఆయన అనుకున్నారంటే ఈ ఎప్పుడు మారుతారనుకుంటూ తరతరాలు చూస్తున్నారంట. ఒక తరం కాదు, ఒక తరం కాదు, అన్ని తరాలు చూసినప్పటికీ మనం మారట్లేదు. ఆయన ఏమనుకున్నాడంటే మనకి ఏంటంటే ఉల్లాస వస్త్రం ధరింప చేయాలనుకుంటే మనకి దుఃఖపరిచయమే. తర్వాత ఆయన మనకి ఏంటంటే ఆయన సంతోషం సంతోషాన్ని ఇవ్వాలనుకుంటే మనం దుఃఖపరిచాము. తర్వాత సారీ అండి, నేను చిన్నగా మర్చిపోయినా, దుర్నీతిని మనం ఏంటంటే పాపంలో పడిపోతున్నాం, ఎప్పటికప్పుడే పాపంలో పడిపోతున్నాం. దుఃఖాన్ని ప్రతి, ఎందుకంటే ఆయన సంతోషాన్ని మన హృదయాన్ని నింపితే మనం దుఃఖాన్ని చేసుకున్నామండి. అప్పుడు మళ్ళీ దేవుడు ఏంటంటే ఆ కాలంలో ఆదాము నుంచి తర్వాత ఎవరు నోవహు కాలం, అబ్రాహాము వీళ్ళందరి తరతరాలు చూసిన తర్వాత ఇంకా వీళ్ళు మారవట్లేదు అనేసి మన మన జీవితంలో క్రిస్మస్ తీసుకొచ్చాడు. క్రిస్మస్ ఎలా తీసుకొచ్చాడంటే ఇప్పటికైనా మారుతారు, నా బిడ్డని వాళ్ళ కొరకు పంపించి నా బిడ్డ ద్వారా రక్షణ చూపిస్తాము, వాళ్ళకి ప్రేమ చూపిస్తాము అనేసి మళ్ళీ దేవుడు మన కొరకు ఈ లోకానికి ఈ లోకానికి వచ్చాడండి. క్రిస్మస్ అంటే దీనికి అర్థం మీ అందరికీ తెలుసు అనుకుంటాను. క్రిస్మస్ అంటే ఏంటండి? క్రీస్తుని ఆరాధించడం. ఎలా ఆరాధించాలి? ఇప్పుడు మన మన బిడ్డలు ఆత్మలో చెప్తున్నారు, ఇప్పుడు మన బిడ్డలు ఆరాధన చేశారు కదా, అన్ని పాటలు పాడారు కదా, మరి అది అంత ఆరాధనేనండి? ఒక అది ఆరాధనే, కానీ ఒక్క రోజులోని ఒక్క క్షణంలోని ఆరాధన అయిపోదండి. అంటే ఈ క్రిస్మస్ నెలలో కేవలం వంద మందితో ఆరాధన అయితే అయిపోదండి. ఎందుకంటే క్రిస్మస్ సీజన్ వచ్చేసింది, మన క్రీస్తుని ఆరాధిస్తాము, క్రిస్మస్ చేసేసుకుంటామంటే మనం స్టేటస్లోని హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అంటాం. హ్యాపీ అంటే మన హృదయంలో ఉండాలండి. దేవుడు మన కొరకు ఎంత అంటే ఎంత ప్రేమించారో, ఆయన మన కొరకు ఎందుకు వచ్చారో, ఆ విలువ ఏంటి, ఆయన ఆయన పడిన శ్రమ ఏంటి, అదంతా మనం అర్థం చేసుకోవాలి కదా. మరి క్రిస్మస్ అంటే ఇప్పుడు ఇవి ఇక్కడ పాటలు పాడిన వాళ్ళు ఒక కనీసం ఒక గంట ఉండి పాడమంటే ఇప్పుడు ఈ స్తుతి ఆరాధన మనం చేసుకుంటున్నాం కదండి, ఇలా పెట్టుకుని అందరి హృదయాలు బాధపడిపోతాయి. ఎలాగంటే ఎప్పుడు కూర్చుంటారు బాబు, ఇల్లు నా కాళ్ళని లాగేస్తున్నాయి, కూర్చుంటే బాగును అనిపిస్తుంది.
అంటే మనం ఆ శ్రమను కూడా ఓర్చుకోలేకపోతున్నాం. కానీ ఆరాధన అంటే పాటల్లోని, లేదంటే మనం స్తుతి ఆరాధన చేసి గట్టిగా చప్పట్లు కొట్టి ఇందులో కాదండి. కేవలము ఆరాధన అంటే మన హృదయాల్లో చూపించాలి. అదే యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో ఇరవై మూడో వచనం చదవాల్సిందిగా పేరట కొలుచున్నాను. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి ఉన్నది. తను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుకొనుచున్నాడు. ఫుట్ నోట్ లో వెదకుచున్నాడనే ఉన్న ఉన్నది చూడండి ఒకసారి. వెదకుచున్నాడంటే ఇప్పుడు మన ప్రపంచంలో ఎంతమంది జనాభా ఉన్నారంటే ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లని నేను ఎక్కడో విన్నాను. అంటే అంతమంది ఉన్నారు. దానికి ఈక్వల్గా క్రిస్టియన్ ఎంతమంది ఉన్నారంటే ఇరవై మూడు కోట్ల దగ్గర పైనే ఉన్నారనేసి నేను మొన్న రీసెర్చ్ చేసినప్పుడు నేను చూశాను. అది ఎలా ఎంతమంది ఉన్నప్పుడు దేవుడు వెతకడం ఏంటండి బాబు? ఇంతమంది ఉన్నాం కదా మనము, దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ ఎనభై మంది ఉన్నాము. అప్పుడు ఎనభై మందిలో దేవునికి ఆరాధన చేసే వాళ్ళు లెక్క పెట్టుకుంటే ఒకటి రెండే కనిపిస్తున్నారేమో. అంటే ఇన్ని కోట్ల జనాభాలోని దేవుడు వెతకవలసిన బాధ ఏంటండి? అంటే మనం ఎలాగున్నాము పై రూపానికి? ఇప్పుడు క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కొత్త అవన్నీ చేసుకోవడంలోనే ఉన్నాం. కానీ ఆరాధన అంటే హృదయపూర్వకంగా చేసేవారు లేమట. లేరు కాబట్టి దేవుడు నిన్ను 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 అందరినీ వెతుకుతున్నాడు. ఎందుకు వెతుకుతున్నాడు అయ్యా? ఆయనకి ఏంటయ్యా బాధ అంటే ఆయన వచ్చి మన కొరకు అంటే ఆయన ప్రేమ చూపించిన ముప్పై మూడు సంవత్సరాలు మనతో కలిసి ఆయన పని చేయడంలో కానీ, డేరాలకు ప్రతి అంటే వర్క్ చేయడంలో కానీ ఆయన మాదిరి చూపిస్తే మన ఒక్కరు కూడా మారకుండా, ఒక్కరిని ప్రేమించకుండా మన స్వార్థంతో మనం ఉంటే దేవుడు వెతకపోతే ఏం చేస్తాడండి? ఇప్పుడు మస్కట్లోనే చూసుకుంటే చాలానే జనం ఉన్నాం. ఇప్పుడు క్రిస్మస్ అంటే దగ్గర దగ్గర ఐదు వేల జనం ఎంతో వస్తారు. అందులో కూడా దేవుడు వెతుకుతున్నాడు అంటండి. ఎలా వెతుకుతున్నాడు? అయ్యో నా బిడ్డలు ఆత్మతోనూ సత్యంతోనూ నన్ను ఆరాధిస్తున్నారా అనేసి వెతుకుతున్నాడు అంటండి. ఇప్పుడు క్రిస్మస్ క్యాండిల్ సర్వీస్ చేస్తాం కదా, దానికి సూచన ఏంటండి? ఒక్కరు చెప్పండి. వెలుగు. మరి ఇప్పుడు ఆ క్రిస్మస్ క్యాండిల్ వెలిగించినప్పుడు పాపం అంతా పారదోలి మన హృదయంలో వెలుగు వస్తుందండి. వెలుగు వస్తుందంటే ఎలాగా? చీకటికి పోగొట్టడానికి. అది మీరు మన బల్బు కనిపెట్టిన ఆయన థామస్ అల్వా ఎడిసన్ అనుకుంటారండి. ఆయన ఆయన ఏం చూసారు?
అనుకుంటారు? ఆది కాండము మొదటి అధ్యాయము చదువుకుంటారు. ఆయన ఆయన ఏం చదివారు? దేవుడు సృష్టి చేసినప్పుడు, అంటే సూర్యుని చంద్రుని చేసినప్పుడు ఆయన అనుకున్నాడంటే, పగటిని చీకటిని వేరుపరిచినప్పుడు ఆయన చేశారు కదా, నేను ఏదో ఒకటి చేయాలి, నా బిడ్డల కొరకు నేను ఎంతో కష్టపడాలని ఒక్క రోజులో బల్బు తయారైపోయింది అనుకున్నారా? అస్సలు అవునండి. ఆయన చాలా కష్టపడ్డారంట, పగలు రాత్రులు. ఎందుకంటే అండి, మా పాస్టర్ గారు ఉన్నారు కదా, మా మా పాస్టర్ గారు మా హస్బెండ్ ఉన్నారు కదా, ఆయన ఏం చేస్తారంటే కీబోర్డ్ లో ఒక వాయిస్ తయారు చేయడానికి ఇంచుమించు ఆరు ఐదు గంటలు అక్కడే కూర్చుంటారండి. అది చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. మొదటిలో పెళ్ళైన మొదలు నేను చాలా చిరాకు పడేదానండి, ఏంటి ఈయన ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటాడు, ఇంకా అసలు నా పని నాకు సహాయంగా ఏమి ఉండట్లేదే అనుకునేదాన్ని. కానీ ఆయన ఒక వాయిస్ చేయాలంటే అంత కష్టపడినప్పుడు ఆ బల్బును తయారు చేయాలి, ఎందుకు ఆ వెలుగు తీసుకురావాలని, రాత్రిని పారదోలాలని ఆయన చాలానే కష్టపడ్డారంట. చేసేదల్లా ఫెయిల్ అయిపోతానే ఉండేదంట. అయినా తిరిగి మళ్ళీ కష్టపడి, మరి చాలా కష్టపడి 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 చేస్తేనే కానీ ఈ రోజుల్లోని ఇప్పుడు ఈ లైట్ ఆర్పేసిన వెంటనే మనం వెలుగు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనం వెలుగు వేసుకోవాలంటే లైట్ వేస్తే వెంటనే వెలుగు వచ్చేస్తుంది. దీని వెనకాతల ఆయన చాలానే కష్టపడ్డారు. ఎందుకు కష్టపడ్డారయ్యా అంటే ఆయన ఒక్కరి కోసం కష్టపడలేదు, ఆయన వెలుగు తీసుకురావడం వల్ల చాలా మంది చాలా మంది ఆనందిస్తున్నారు. ఎందుకు? ప్రభు ప్రేమ ఆయనలో ఉంది కనుక దేవుడు వాక్యాన్ని ప్రచిస్తంగా చదివి దాన్ని ఆ అంటే మన హృదయంలో నింపుకున్నాడు కనుకనే అంత కష్టపడ్డాడండి. ఎందుకంటే ఈ బైబిల్ మన చేతిలోకి రావడానికి ఆయన ఎన్ని రోజులు శ్రమ పడ్డాడు. ఈ వాక్యం ముద్ర చేయడానికి విలియం గారు కానీ వీళ్ళు ఎంతమంది అండి, మనకి ఈజీగా వచ్చేసింది, రెండు వందలు పెడితే వచ్చేసింది, మూడు వందలు పెడితే వచ్చేసింది అని కాదు. కానీ దేవుడు దేవుడు ప్రేమ అయితే ఎవరిలో ఉంటుందో వాళ్ళు ఈ పని చేయగలుగుతారండి. మరి నేను చాలా సీరియస్ మాట్లాడేసాను అనుకుంటున్నాను. మరి రెండు నిమిషాలు నాకు ఇచ్చిన టైము ఇంకా కొంచెమే ఉందండి. నే అంతా ఎందుకండి, ప్రేమ అంటే చాలానే కప్పేస్తుందండి. ప్రేమ అంటే శాశ్వత కాలం ఉంటుందంట. దేవుడు ఈ క్రిస్మస్ మనకి ఎందుకు తీసుకొచ్చాడంటే, సారీ అండి, క్రిస్మస్ ఎందుకు తీసుకొచ్చాడంటే కేవలం మన హృదయంలోనే నింపడానికి. నేనంటే వాక్యం అయితే ఎప్పుడు చెప్పలేదండి, నేను ఎప్పుడు ప్రిపేర్ అవ్వలేదు కూడా. దీని పేపర్ నేను చిన్నగా రాసుకుని వచ్చానండి. నా కార్లో వచ్చినప్పుడు పేపర్ చూస్తే నేను ఏమీ చెప్పలేకపోతున్నాను, కానీ పేపర్ చూడకపోతేనే చెప్పగలుగుతాను అనేసి దేవుడు నాకు శక్తిని ఇస్తాను అనుకుంటున్నాను. మరి ఒకటండి, ప్రొద్దున నాకు ఒక కాల్ వచ్చింది, అంటే పాస్టర్.